ఈ నెల 12వ తేదీన మధ్యాహ్నం 3 గంటలకు అఖిల భారత సిపిఎం పార్టీ జాతీయ కార్యదర్శి సీతారాం ఏచూరి గత 20 రోజులుగా ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ తో బాధపడుతూ మరణించడం జరిగింది. ఆయనకు రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండల శాఖ పక్షాన పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో ఘన నివాళులు, జోహార్లు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఏగుమంటి ఎల్లారెడ్డి మాట్లాడుతూ ఆయన మరణం సిపిఎం పార్టీకి తీరని లోటని, ఆయన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి విద్యార్థి దశ నుండి ఎస్ఎఫ్ఐ విద్యార్థిగా వామపక్ష భావజాలాలకు ఆకర్షితుడై పీడిత వర్గాల కొరకు మరియు భారతదేశంలో సమాజ నిర్మాణం కోసం తన జీవితాంతం ఎర్రజెండా బాటలో ఉండి పోరాడిన మహనీయుడు, బడుగు బలహీన వర్గాల మరియు కార్మిక వర్గాల కోసం నిరంతరం పోరాటం చేసిన యోధుడు, తన జీవితంలో ఎలాంటి మచ్చ లేకుండా నీతి నిజాయితీకి మారుపేరుగా ఒక గొప్ప మేధావిగా, బహుభాషా కోవిదుడుగా ప్రశంసలు అందుకున్న మహనీయుడు. 2005 నుంచి 2017 వరకు రాజ్యసభ సభ్యులుగా మరియు పార్లమెంటు సభ్యుడిగా కూడా కొనసాగాడు. ఆయన ఆశయ సాధనల కోసం ఆయన వారసులుగా నిరంతరం రాబోయే కాలంలో ఆయన స్ఫూర్తిని అందిపుచ్చుకుని తన ఆశయమే మా మార్గంగా నిరంతరం రాబోయే కాలంలో పీడిత వర్గాలకై, శ్రామికులకై, కార్మిక వర్గాల కోసం పోరాటం నిర్వహిస్తామని తెలుపుతూ యువత కూడా ఆయన ఆశయాలను అందిపుచ్చుకుని కమ్యూనిజం వైపు బాటలు వేయాలని కోరుకుంటూ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ మండల అధ్యక్షుడు మాల్యాల నర్సయ్య, సభ్యులు నరేష్, కొమ్ము చరణ్, లక్కే బాబు, మల్లేశం, రాజు, అంజయ్య, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
సభ్యులు ఎగమంటి ఎల్లారెడ్డి గారు, అలాగే తోటి కార్మికులందరూ కూడా వచ్చిన వారందరికీ కూడా కార్మిక పక్షాన విప్లవ అభినందనాలు తెలియజేసుకుంటూ, మరి ఏచూరి సీతారాం గారు మరి పెద్దలు చెప్పినట్టు గత విద్యార్థి దశ నుండి బడుగు బలహీన వర్గాల కోసం, కార్మిక ఉద్యమం కోసం అంచెలంచెలు ఎదుగుతూ జాతీయ స్థాయిలో జనరల్ సెక్రటరీగా ఎదిగి గత 15 రోజుల నుండి ఎయిమ్స్ హాస్పిటల్లో అడ్మిట్ అయి మొన్న ఈరోజుకు మూడవ రోజు తుది శ్వాస విడవడం జరిగింది. ఈ జాతీయ స్థాయిలో తీసుకున్నప్పటికీ కూడా ముఖ్యంగా పార్టీకి తీరని లోటని చెప్పక తప్పదు. అదేవిధంగా కార్మికుల కోసం అనేక సార్లు కూడా ముందుండి పోరాటం చేసినటువంటి వ్యక్తి ఏచూరి సీతారాం గారు. వారికి ఆ భగవంతుడు వారి కుటుంబ సభ్యులకు కూడా మనోధైర్యాన్ని ఇచ్చి వారికి ఆత్మకు శాంతి చేకూరాలని ఈ సందర్భంగా చందుర్తి మండల శాఖ ఆధ్వర్యంలో నివాళులర్పించడం జరిగింది.
మొన్న బేస్తవారం రోజున సిపిఎం పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శి ఏచూరి గారు తుదిశ్వాస విడవడం అనేది జరిగింది. ఆయన విద్యార్థి దశ నుండి ఎస్ఎఫ్ఐ సామాన్య కార్యకర్తగా చేరి ఎస్ఎఫ్ఐ జాతీయ అధ్యక్షునిగా ఎదగడం జరిగింది. అట్లాగే మళ్ళీ కార్మిక సంఘాల్లో అంచెలంచెలుగా ఎదిగి పార్టీ సభ్యత్వంగా పార్టీగా పనిచేసి పేదల కొరకు, భూమి కొరకు, భుక్తి కొరకు, ఇటు పేద ప్రజల కొరకు, పేద హక్కుల కొరకు నిరంతరం పోరాడినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి జాతీయ అధ్యక్షుడిగా కావడం అనేది జరిగింది. అట్లాగే పార్లమెంటు సభ్యుడిగా, అట్లాగే రాజ్యసభ సభ్యుడిగా కూడా పనిచేయడం అనేది జరిగింది. ఆయన నిరంతరము పేద ప్రజల కొరకే, పేద వర్గాల కొరకు పోరాడినటువంటి వ్యక్తి. ఆయన కులము బ్రాహ్మణ కులంలో పుట్టి కూడా నిరంతరం కమ్యూనిస్టు పార్టీలో పేద ప్రజలకు సేవలు చేయడం అనేది జరిగింది. ఆయన చనిపోవడం అనేది ఈ దేశంలో ఉన్న పేద ప్రజలందరికీ నష్టదాయకము. అట్లాగే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐఎం కూడా నష్టం అని చెప్పుకోవచ్చు. అట్లాగే ఆయన చనిపోయిన దానికి ఈరోజు చందుర్తి మండలంలో ఆయనకు నివాళులర్పించడము అనే ఆయన ఆత్మ శాంతించాలని నివాళులర్పించడం జరుగుతుంది.